జై శ్రీమన్నారాయణ అందరికీ. ఓం నమో భగవతే వాసుదేవాయ. దక్షయజ్ఞానికి సతీదేవి ఈ విధంగా జరగడానికి కారణం ఏంటి, దక్షుడు ఇంత పని చేయడానికి కారణం ఏంటి అనే దానికి దీనికి సంబంధించినటువంటిది శివపురాణంలో ఒకటి ఉంది. దీనికి నేను అది కంటిన్యూ చేసుకోకపోతే మనకు అది పరిసమాప్తి కాదనమాట. ఇందులో ఈమె జన్మించడానికి కారణం, అసలు సతీదేవిగా అమ్మవారు జన్మించడానికి మనం కారణం తెలుసుకోవాలి. ఆమె అలా అయిపోయింది అర్ధాంతరంగా. అర్ధాంతరంగా ఆమె అయిపోవడానికి కూడా కారణం మనము శివపురాణంలో చెప్తున్నారనమాట. అలా ఏమిటి అలా అంటే, ఒకనాడు బ్రహ్మదేవుడు, మనకు తెలిసిన అంత బ్రహ్మదేవుడు సృష్టిని నిర్మిస్తాడు, విష్ణుమూర్తి దాన్ని స్థిరపరుస్తాడు, ఆ శివ శివ మహాదేవుడు దానిని లయం చేస్తాడు. మనకు తెలిసింది అది. అందులో భాగంగా మనం గమనిస్తే సరస్వతీదేవి సృష్టి కార్యంలో ఉంటుంది, లక్ష్మీదేవి స్థితిలో ఉంటుంది, పార్వతీదేవి లయం చేసే దానిలో ఉంటుంది. అమ్మవారు ముగ్గురు అలా ఉంటారు. అయితే ఒకరోజు బ్రహ్మదేవుడు తను సృష్టి కార్యం చేసేటప్పుడు తను సృష్టించినటువంటి ఒక ఆ సంధ్య అని ఒక ఛాయ, సంధ్య అంటే ఛాయ, ఆ సంధ్య అనే ఛాయని సృష్టించిన సమయంలో సమయంలో అప్పుడు ఆయన బ్రహ్మమానస పుత్రులుగా మనం కొంతమందిని చెప్పుకున్నాము. అందులో ఈ మన్మధుడు ఒకడు. ఆయన అప్పుడు పేరు కామ కామదేవుడు అని కూడా అంటారు ఆయన, మన్మధుడు లేదా కామదేవుడు. ఈ మన్మధుడు బ్రహ్మదేవుని యొక్క మానస పుత్రుడు. ఈ మన్మధుడు ఏం చేశాడంటే, ఈయన నాకు ఇచ్చిన బాణం పనిచేస్తుందా లేదా చూడాలి, నాకు మన్మథ బాణం ఇచ్చాడు కదా, ఈ బాణం నేను వేస్తే ఎవరైనా మోహావేశులు అయిపోవాలా, వాళ్ళందరూ ప్రేమలో పడిపోవాలని కదా నాకు ఇచ్చారు, కాబట్టి ఈ బాణం పనిచేస్తుందా లేదా నేను చూడాలి అని భావించినటువంటి ఈ మన్మధుడు బ్రహ్మ మీదనే ఆ బాణం వేశాడు మహానుభావుడు. ఆ బ్రహ్మ మీదనే బాణం వేసేసరికి బ్రహ్మదేవుడికి మనసులో ఆ సంధ్య ఆ ఛాయ మీద ఆయనకి ప్రేమ కలుగుతుంది. ఆ కలగగానే దానికి శివుడు దూషిస్తాడు బ్రహ్మదేవుడిని, ఏమయ్యా నువ్వు ఆ పని చేయొచ్చా, నువ్వు సృష్టించిన వాళ్ళనే నువ్వు నువ్వు మనసు పడిందంటే తప్పు కదా, నువ్వు ఆ పని చేయకూడదు అని. అంటే ఇక్కడ ఇంకొక మాట అండి, ఆ ఆ దైవ అంతర్ధానం, దైవం యొక్క ఆంతర్యంలో మాట అర్థం ఏంటంటే, ఆయన సృష్టించేది సృష్టిని, ఆ సృష్టి అంటేనే జ్ఞానం. ఆ జ్ఞానంలో మనం తీసుకున్నట్టయితే ఆ జ్ఞానాన్ని పక్కకు పోనీయకుండా నిలుపుకోవడము అనేది కూడా చెప్తున్నారు ఇక్కడ. అంటే ఆ ప్రేమతో ఆమెని వద్దంటే పక్కకు పోతుంది, ప్రేమతో దగ్గరే తీసుకుంటే తన దగ్గర ఉంటుంది. ఆ దగ్గరగా ఉండాలనుకున్నది ఏంటిది? జ్ఞానం. ఆ జ్ఞానాన్ని తన దగ్గర ఉంచుకోవాలనుకుంటున్నాడు. కాబట్టి ఇది మనం ఈ కథ రూపంలో చెప్పుకుంటున్నప్పుడు ఏంటంటే, ఈ శివుడు ఆ మాట అనగానే అందరి ముందు అన్నాడు శివుడు. మహాదేవుడు ఏమంటాడంటే, అందరి ముందు ఏం పని అది, నువ్వు ఈ పని చేయొచ్చా అని చెప్పి అందరి ముందు అనేసరికి ఆయనకు బాధ కలుగుతుంది. అంటే నా కుమారులందరి ముందు నేను ఆడికి కామంతో ఉన్నవాడిని, నేను కోరికలతో ఉన్నవాడిని, నేను ఇలా ప్రేమను కావాలని కోరుకునేవాడినా, ఈ శివుడు ఎంత మాట అన్నాడు, మహాదేవుడు ఎంత మాట అన్నాడు, మహాదేవుడు ఒంటరిగా ఉండి ఆయనకు తెలియలేదు, ఆయన ఆయనకు కూడా వివాహం చేస్తే బాగుండేది, నన్ను ఇంత మాట అన్నాడు. శివుడు కూడా ఈ వివాహ వివాహ బంధంలో ఉండాలి, అప్పుడు కానీ ఆయనకు తెలుస్తుంది భార్యాభర్తల బంధం ఏంటో, నన్ను ఇంత మాట అంటాడా అని బ్రహ్మదేవుడికి బాధ కలిగింది. శివుడి మీద కోపం వచ్చింది. శివుడి మీద అదే అక్కడ కొద్దిగా అజ్ఞానం అనమాట. శివుడి మీద కోపం వచ్చి ఈ శివునికి ఒంటరిగా ఎందుకున్నాడు ఆయన? బ్రహ్మదేవుడికి సరస్వతి ఉంది, విష్ణుమూర్తికి లక్ష్మీదేవి ఉంది, మరి ఈయన ఎందుకు ఒంటరి అయిపోయాడు? ఆయన ఏం చేశాడంటే ఆ తల్లిని, ఆ కాళికాదేవిని తనలో తనలో ఉంచేసుకున్నాడు. అర్ధనారీశ్వర రూపంలో అంటున్నాం కదా, తనలో ఉంచేసుకున్నాడు. విడిగా మనకు ప్రత్యక్షంగా ఆమె విడిగా కనిపించట్లేదు. అందువలన ఈ విడిగా ఇంకొక విడిగా కూడా ఉండాలి. ఎప్పుడు ఆయన ఆమె అంతర్ధానం అయిపోయింది కాబట్టి ఈ ఈయన పక్కన ఆమె ఉండాలి. ఉంటేనే ఈయన సంసార సుఖంలో పడి ఆ విధంగా నలుగుతూ ఉంటే నాకు ఎంత ఆనందంగా ఉంటుందో. ఈయన సంసార సుఖంలో పడాలి, ఒంటరిగా ఉండకూడదు. నన్ను ఇంత మాట అంటాడా, ఇంతమంది ముందు నన్ను అన్నాడు, నన్ను అవమానపరిచాడు ఇంతమంది ముందని బ్రహ్మదేవుడికి బాధ కలిగి మహా బాధపడతాడు ఆయన. బాధ కలిగి బాధ కలిగి మన్మధుని పిలుస్తాడు. మన్మధుని పిలిస్తే ఏం తండ్రి అంటే, నువ్వు నా మీద బాణాలేసి నన్ను ఇంత పని చేసావు, నేను నీకు శాపం ఇచ్చా, నువ్వు అంటే ఆయన కనిపించకుండా భస్మ రూపంలో అయిపోవాలనే శాపం ఇచ్చాడు. ఆ శాపం మళ్ళీ కొనసాగుతుంది తర్వాత ఆ మన్మధుడికి, అతని మీద బాణం వేశాడని. నువ్వు నా మీద చేసావు, నేను నీకు శాపం ఇచ్చా, నా శాపం పోవాలంటే నువ్వు శివుడి దగ్గరికి వెళ్ళి ఆ మహాదేవుణ్ణి కి మీద బాణాలి, మన్మథ బాణాలి, ఆ మహాదేవుడికి వివాహం చేసుకోవాలని కోరిక పుట్టాల. ఆ పుట్టినట్టు చేసినావంటే ఆయన వివాహం చేసుకోగానే నేను నీకు శాపం తీసేస్తాను అనగానే మన్మధుడు ఇదేదో బాగుంది, నాకు శాపం పోతుంది చాలా సంతోషమని ఆయన కానీ మహాదేవుని నా చేత అవుతుందా అంటే అవుతుంది పోయి చెయ్యి అంటాడు. మన్మధుడు వెళ్ళి బాణాలు వేస్తాడు. శివుడి దగ్గరికి వెళ్ళి కూర్చొని, శివుడి దగ్గర అందరు కూర్చొని ఉంటారు. ఇందాక మనం చెప్పుకున్నాం, శివుడి దగ్గర అందరూ ఉంటారు, కానీ శబ్దం అనేది బయటికి రాకుండా మౌనంగా ఉండి ఆయనకు సపర్యలు చేస్తూ ఉంటారు అందరు. ఆయన చెప్పే విషయాలన్నీ వినడానికి కోసం పోయి కూర్చొని ఉంటారు. అక్కడ వశిష్ఠుడు కూడా ఉన్నాడు శివుడి దగ్గర. అయితే ఇక్కడ ఏమైంది, ఈ మన్మధుడు వెళ్ళి బాణాలేస్తే అక్కడ వచ్చినటువంటి మునులందరికీ ఆ బాణాలతోటి ఆ వాళ్ళందరూ ప్రభావితం అయ్యి వాళ్ళు ఎవరి పాటికి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోయారు, ఆడ కూర్చోకుండా. వశిష్ఠుడు ఒక్కడే కూర్చొని ఉన్నాడు. అలాగే ఆయన పక్కన గణపతి రూపం కూడా ఉంది, అక్కడ గణపతి కూడా ఉన్నారు అక్కడ. శివుడికి మాత్రం ఏమీ తగలేదు, ఏ ఒక్క బాణం ఆయనను చెల్లింపజేయలేదు. పాపం బాధతోటి వెనక్కి వచ్చి మన్మధుడు, తండ్రి నేనేం చేయలేను, నాకు ఆయన చేత కావట్లేదు, ఆయన నా బాణాలకి ఏ మాత్రం కొంత కూడా చెల్లింపజేయలేదు నా బాణాలు ఆయనను అంటే అవునా అని చెప్పి బాధపడుతూ మళ్ళీ వసంతుణ్ణి పుట్టిస్తాడు ఆయన కై ఆయనే. వసంతుని పుట్టిస్తే మనకు తెలుసు కదా, వసంతం వచ్చిందంటే చెట్లు చిగురిస్తాయి, చక్కగా పూలు పూస్తాయి, మంచి మంచి వాసనతో సువాసనతో ఉంటుంది మనకు వసంత ఋతువు. ఆయన పంపిస్తాడు, ఇద్దరు కలిసి వెళ్తారు. వెళ్ళినా కూడా ఈసారి కూడా శివుడు ఏమి చెల్లించాడు ఆయన బాణాలకి, మన్మథ బాణాలకి. ఆహా, ఈ బాణాలు నన్నేనా చెల్లింపజేసి నన్ను ఇంత ఇబ్బంది పెట్టాయి, శివుణ్ణి చెల్లింపజేయవా అని చెప్పి బాధపడుతుంటాడు. ఏం చేయాలో అర్థం కాక ఆయన చూడండి ఎంత కోపమో, శివుని మీద ఆ మాట అన్నాడని ఎంత కోపమో చూడండి. అది కొద్దిగా అజ్ఞానంతో ఉన్నాడు ఆయన కాబట్టి ఇదంతా ఆ మాయ, ఆ విష్ణుమూర్తి చేసినటువంటి మాయలో ఇదంతా జరుగుతుంది. తర్వాత విష్ణుమూర్తికి ధ్యానం చేస్తాడు. విష్ణుమూర్తి ప్రత్యక్షం అవగానే ఏంటి అంటాడు.
ఇలా నన్ను శివుడు అన్నాడు, ఆ శివునికి వివాహం చేయాలి, శివుని ఒంటరిగా ఉంచడం వల్లే నన్ను ఈ మాట అన్నాడు, వివాహం చేసింటే నన్ను అనేవాడు కాదు. ఆ శివుడు వివాహంలో ఉండి ఆయన ఆ సంసార కూపంలో పడిపోయి ఆయన బాధపడుతుంటే ఇబ్బంది పడుతుంటే నేను చూడాలి, అలా చూడాలి అంటే ముందు ఆయనకి పెళ్లి చేయాల్సిందే అని చెప్పేసి అడుగుతాడు. అదేమన్నా నా నువ్వు ఇన్ని వేదాలు చదువుకున్నావు, నీకు ఇంత తెలుసు, ఇంత మాట అంటున్నావు, అసలు ఇంకొకరిని బాధపడాలని మనం కోరుకోకూడదు, వేదాలు చదివేవాడివి, ఆ భాగ భగవంతుని ధ్యానించుకునేవాడివి, ఎప్పుడు నువ్వే అన్నిటికీ ఉండేవాడివి, ఆ నేను కానీ అంటే విష్ణుమూర్తి చెప్తున్నాడు, నన్ను కానీ శివుణ్ణి కానీ మీరు కానీ ముగ్గురం కూడా మనం ఒకటే, మనం అందరం ఎప్పుడు ఏ విధంగా ఎలా రూపాలు చెంది ప్ర భక్తులకి ఇవ్వాలో అలా మనం రూపంలో కనిపిస్తున్నాం. అలాంటి నువ్వు ఈ విధంగా ఆలోచించవచ్చునా అని అంటే, లేదు నన్ను శివుడు మాత్రం ఇలా అన్నాడు కాబట్టి ఆయనకి వివాహం చేయాల్సిందే అంటే, సరే అయితే వివాహం చేయాలన్నావు, నువ్వు కోరుకున్నది కరెక్టే, మన్మధుడికి ముందు సారీ మన్మధుడు అంటున్నా, ముందు శివుడికి వివాహం చేయాలి అంటే ముందు అమ్మవారు కావాలి కదా, ఆమె ముందు ఆమె కావాలి కదా, ఆయన ఊరికే మన్మథ బాణాలు వెయ్యి బాణాలు తెప్పించాను ఇలా జరగలేదు అంటే ఎట్లా కుదురుతుంది, అమ్మవారు ముందు కనిపించాలి కదా. ఆయన మన్మథ బాణాలు వేసి ఆయనకి ప్రేమ కలిగింది అనుకోండి, మనం కదా అబ్బాయికి అరే పెళ్లి చేస్తాం రా అంటే ఆ చూడండి అమ్మ మంచి సంబంధం అంటాడు, మనం మంచి సంబంధం చూసి వాడికి పెళ్లి చేయాలి కదా. అలాగే అమ్మవారు లేకుండా నువ్వు ఆయన మీద ఎన్ని బాణాలు వేయించినా లాభం ఏముంది, ముందు అమ్మవారిని కోసం చెయ్యయ్యా, ఆమె పుట్టాలి, ఆయన కనిపించాలా, ఆయన అప్పుడు కదా ఆయన ప్రేమలోకి దిగుతాడు అని చెప్పి చెప్పడంతో అప్పుడు ఈ బ్రహ్మదేవుడు మళ్ళీ అమ్మవారి కోసం తపస్సు చేస్తాడు. అమ్మవారి కోసం ఆమె శక్తి స్వరూపిణి, ఆమె కోసం తపస్సు చేయగానే అమ్మవారు ఆయన మనమంట ఆ దేవుణ్ణి ప్రేమపూర్వకంగా ఆ మనకున్నటువంటి దానికి సంబంధించి ఆర్తితో ఆయన ఆయన ఆ స్వామిని కానీ అమ్మవారిని కానీ పిలిస్తే చక్కగా మనకి వాళ్ళు మనకు అనుకున్నవి తీరుస్తారు. మనం లోపల ఉన్నటువంటి ఆ కొంత మనసులో అసూయతోనో ద్వేషంతోనో వాళ్ళకి ఏదో ఉంది మనకు లేదనో వాళ్ళకి ఇలా జరగాలని మనం కోరుకోవడం అలాంటివి చేస్తే వాళ్ళు తొందరగా ప్రత్యక్షం అవ్వరు. ఇక్కడ ఈయన ఆ ఆ ధ్యాసతో చేసినప్పుడు ఆమె ప్రత్యక్షం అవ్వాల. సరే ఇక్కడ ఏదో కుదరలేదని మళ్ళీ వింధ్యాచల పర్వతానికి వెళ్తాడు. అందుకని ఆమెకు వింధ్యాచల వింధ్యాచల వాసిని అంటారు ఆమెని. వింధ్యాచల పర్వతానికి వెళ్ళి అక్కడ కూర్చొని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తారు. ప్రార్థించగానే అమ్మవారు ప్రత్యక్షమవుతారు. అమ్మవారు ఎంత అందంగా ఉందో చెప్తాడనమాట పోతన భాగవతంలో. ఆమంట చారు రూప పేరు అనమాట. అంటే ఎంతో అందమైంది, ఎంత అందంగా కనిపించిందంట ఆయనకి. అందంగా నాలుగు చేతులతోటి సింహ వాహనం పైన కూర్చొని, సింహము వాహనం ఎందుకు చెప్తున్నారంటే అండి, సింహము చిన్నదానికి పెద్దదానికి ఆశపడదంట. తనకి ఏదైతే కావాలో దాన్నే తప్ప మిగతా వాటిని అన్నిటినీ పట్టించుకోదు, ఆశపడదు. అందువలన ఆమె సింహాన్నే ఆ వాహనంగా చేసుకుంటుందని చెప్తున్నారు ఇందులో. అలా అది వేసుకొని ఆమె వరద ముద్రతోటి కలువ పువ్వు పట్టుకొని ఆమె చక్కగా ప్రత్యక్షమైంది. ఎంత అందమైనటువంటి రూపాన్ని చూసేసరికి బ్రహ్మదేవుడికి ఆయన తపస్సు ఎందుకు చేసినాడో అర్థం కాదు, గుర్తురాలే ముందు.
అమ్మ ఎంత అందంగా ఉన్నావు తల్లి, ఎంత రూపంతో ఉన్నావు తల్లి, నువ్వు నువ్వు నాకు కనిపించినందుకు నీకు నమస్సుమాంజలి అమ్మ అని చెప్పి ఆమెను స్మరించుకుంటూ ఆమెను ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఆమెను చూసిన తర్వాత ఈయనని ఈమెని నేను శివునికి వివాహం కోసం అడిగానా, ఈ తల్లిని, ఈ పరమేశ్వరుని, ఈమె జగన్మాతే అనుకొని ఇంక అప్పుడు ఆమె ఏం కావాలో ఎందుకు పిలిచావో చెప్పమంటే అప్పుడు విషయం అంతా చెప్పి నువ్వు శివునికి భార్యగా రావాలమ్మా అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆమె ఏమంటుందంటే ఇంకా ఆయనకు అర్థమైపోయింది, ఈమె జగన్మాత, నేను కోరుకున్నట్టు శివుడు ఇప్పుడు సంసారంలో పడి ఆయన ఏమి ఇబ్బంది పడడు, ఆ శివుడు ఎప్పుడైనా అంతే, మహాదేవుడు సంసారంలో ఎప్పుడూ పడడు, ఆయన ప్రాపంచిక విషయాల మీద ఎప్పుడు ధ్యాస పెట్టడు, ఆయనకు అంతా ఒకటే, అమ్మవారు ఆయనతో పాటు ఉన్నా ఆయన ఏ వాటికి లొంగడు, ఆమెతో పాటు లేకపోయినా దేనికి లొంగడు, ఆయన ఎప్పుడు నిశ్చల స్వరూపంగా ఉంటాడని ఆయనకు అర్థమైపోయింది. అర్థమైపోయి అమ్మ నేను ఇలా అనుకున్నాను, శివుని ఇలా బాధ పెట్టాలనుకున్నాను, ఆయనకు వివాహంలో ఉంచితే ఇలా అయిపోతాడు, ఈ మాటలు నన్ను అన్నాడు కాబట్టి నాకు ఆ బాధతో నేను కోరుకున్నానమ్మా, మరి నేను చేసింది అజ్ఞానంతోనే అనుకున్నాను, కానీ నాకు ఈరోజు మీరు ప్రత్యక్షమైనాక, మీరు కనిపించినాక నాకు చాలా ఆనందంగా ఉంది తల్లి, నువ్వు ఆమె ఆయన వివాహం చేసుకోమ్మా అంటే, సరే అయితే నువ్వు అజ్ఞానంతో నన్ను కోరుకున్నావు, నన్ను పూజించావు, పూజించి నన్ను ఆ స్వామికి భార్యగా రమ్మని కోరుతున్నావు, ఆ తండ్రికి భార్యగా రావడానికి నాకు సిద్ధమే, నేను వస్తున్నాను. అయితే నువ్వు ఏ విధంగా కోరుకున్నావు? ఆయన మీద కోపంతో కోరుకున్నావు, ఆయన మీద ద్వేషంతో కోరుకున్నావు, కాబట్టి అజ్ఞానంతో కోరుకున్నావు. అజ్ఞానంతో కోరుకున్నావు కాబట్టి నేను కూడా ఒక చిన్నపాటి అజ్ఞానంతో ఆ తండ్రి నుంచి పక్కకి వెళ్ళిపోతాను, ఆ జన్మను అంతం చేసుకుంటాను అని చెప్తుందనమాట. అంటే నువ్వు కోరుకున్నది అజ్ఞానంగా కోరుకున్నావు కాబట్టి నేను జ్ఞానంగా రావడానికి లేదు కదా, కాబట్టి అదే అజ్ఞానంతో నేను కూడా ఆ తండ్రి ఆయన చెప్పినప్పుడు ఆయన మాటను కాదని నేను వెళ్ళి నేను నా శరీరాన్ని అంతం చేసుకొని తర్వాత నువ్వు నేను కనిపించినాక, నేను ప్రత్యక్షమైనాక జ్ఞానంలోకి వచ్చావు కదా, అమ్మా నేను ఇంత పని ఆలోచించానమ్మా, తప్పైపోయింది నేను ఆలోచించింది, కానీ నేను ఇందుకే కోరానమ్మా అని చెప్పావు కదా, జ్ఞానంతో ఆలోచించి చెప్పావు కదా, అందుకని నేను సతీదేవిగా జన్మించి అజ్ఞానంతో స్వామి చెప్పిన మాటను కాదని అజ్ఞానంతో వెళ్ళిపోయి నా శరీరాన్ని నేను అంతం చేసుకొని మళ్ళీ జ్ఞానంతో నేను హిమవంతుడికి పుత్రికగా పుట్టి మళ్ళీ శివుణ్ణి చేపట్టి ఆయన దగ్గర అలాగే స్థిరంగా ఉంటాను అని చెప్పి బ్రహ్మదేవుడికి చెప్పి ఆయనకు వరం ఇచ్చి, నువ్వు దక్షుడికి చెప్పు, దక్షుడిని తపస్సు చేయమని, నేను దక్షుడి కుమార్తెగా జన్మిస్తాను, ఆయన దగ్గర జన్మిస్తా, ఆయన కుమార్తెగా జన్మిస్తానని చెప్పడంతో ఈ బ్రహ్మదేవుడు వెళ్ళి దక్షుడికి చెప్తాడు. దక్షుడు చాలా ఆనందపడతాడు, అమ్మవారు నా కుమార్తెగా నా ఇంకేమి సంతోషం అనుకొని దక్షుడు కూడా మూడు వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. మహానుభావుడు చేసిన తపస్సు ఎలాంటిదంటే ఆ బ్రహ్మదేవుడు చెప్పగానే ఆయనంట,
హిమవంతుడు కదా?
ఆహా లే, ఇందులో సతీదేవి కదా సార్ మనం చెప్పబోతుంది, సతీదేవి సతీదేవి పుట్టుక సతీదేవి పుట్టుక గురించి.
ఓకే.
అందువలన బ్రహ్మదేవుడు వెళ్ళి దక్షుడికి పోయి చెప్పగానే దక్షుడు ఆ అమ్మవారు నాకు జన్మిస్తుందా, ఇంకేం అంతకంటే సంతోషం అనుకుని ఈయన ఏం చేశాడు, క్షీర సముద్రానికి ఉత్తరం వైపున వెళ్ళాడంట. ఉత్తరం వైపున వెళ్ళి తపస్సు చేశారంట. ఇందులో ఏం చెప్తున్నారంటే భాగవతంలో ఉత్తరం వైపు వెళ్ళి తపస్సు చేస్తే అర్ధాయుష్యుతోనే ఉంటారంట. ఆయన ఆ అమ్మవారి మీద ప్రేమతో నాకు జన్మించబోతుందా ఆ తల్లి అని ప్రేమతో ఆ భావంతో ఆయన ఏ దిక్కుకి వెళ్ళినాడో గమనించాల. ఆయన ఉత్తరం దిక్కుకెళ్ళి మూడు వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. అమ్మవారు ప్రత్యక్షమైంది. ఆయన కూడా ఎంతో అద్భుతంగా అమ్మవారిని చూశాడు. ఆమె రూపాన్ని ఆమె ఆహ్వా ఆయనకు అనుగ్రహించింది. కూతురిగా జన్మిస్తాను అని చెప్పి చెప్పేటప్పుడు చెప్పింది, నేను నీ కూతురిగా జన్మిస్తాను, నువ్వు ముందే చంచల స్వభావుడివి, నీకు అహంకారం కొద్దిగా ఎక్కువ, నేను నీ కూతురిగా జన్మించాలని అనుకున్నా, నువ్వు ఎప్పుడైనా కానీ ఈరోజు ఎంత ప్రేమతో నువ్వు నా కోసం ఆరాధన చేసావో నన్ను కూతురిగా జన్మించమని, అంతే ఆరాధనతో ఉన్నంత కాలం నేను నీ కూతురుగానే ఉంటాను. నువ్వు ఎప్పుడైతే నన్ను నువ్వు నా కూతురు కాదు పో, నువ్వు అది ఇది అని నువ్వు నన్ను ఎప్పుడైతే నిందాస్తుతి చేసావో, నిందాస్తుతి చేసిన మరుక్షణం నేను నా శరీరాన్ని అంతం చేసేసుకుంటాను, అది నీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నానని చెప్పి ఆయనకు వరం ఇచ్చి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అమ్మవారు ఆయనకి కుమార్తెగా పుట్టింది. పుట్టినప్పుడు కూడా మనము కొన్ని కొన్ని విషయాల్ని ఇది నిజమని అనుకుంటాము, కొన్ని నమ్మాలి తప్పదు. అమ్మవారు పుట్టి అందరూ దేవతలందరూ ఆనందంగా ఉంటే అమ్మవారు ఒక్క దక్షుడికి మాత్రమే వినపడేటట్టుగా ఆయన ఇట్లా ఎత్తుకుంటాడు కదండి, చిన్న పాపని ఒళ్ళో పెట్టుకొని ఇలా మనం ఇట్లా మొహం దగ్గరికి తీసుకొని చూసుకుంటుంటాం కదా, అప్పుడు ఆయనకు మాత్రమే వినపడేటట్టుగా నేను ముందు మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, నన్ను నువ్వు ఎప్పుడైనా అజ్ఞానంతో నన్ను ఏదైనా నిందాస్తుతి చేసినా, నన్ను ఏమైనా అన్నా నేను ఈ ఈ శరీరాన్ని ఆ అంతం చేసుకుంటాను, అది గుర్తుపెట్టుకో అని ఆయనకు చెవిలో చెప్తుంది. భార్య కూడా తెలియకుండా, అంటే వాళ్ళ అమ్మగారికి కూడా తెలియకుండా చెప్తుంది. ఈ విషయం ఆమె ఆయనకే చెప్పుకుంది అనుకుంది, కానీ ఇద్దరు విన్నారు. ఎవరు? ఆ మహాశివుడు ఉన్నాడు, విష్ణువు, ఇద్దరు విన్నారు ఆ విషయము. ఆ విధంగా దక్షుడు ఆయన కుమార్తెని సతీదేవిని అలా పెంచి పెద్ద చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు చెప్పిన ప్రకారము ఆ ఆమెని ఆ సతీదేవిని శివునికిచ్చి వివాహం చేశాడు. ఆ చిన్న అజ్ఞానం ద్వారా ఆమె ఈ యగ్ దక్షిణ యొక్క యజ్ఞానికి వెళ్ళడము, స్వామిని వదిలిపెట్టి ఆ యజ్ఞానికి వెళ్తే అక్కడ దక్షుడు ముందుగానే ఆమె చెప్పిన ప్రకారం ఈయన నిందాస్తుతి చేస్తే వెళ్ళిపోతానని చెప్పింది కాబట్టి ఈయన చేసినటువంటి నిందని గుర్తుపెట్టుకొని నేను ఈ జీవితాన్ని అంతం చేసుకుంటున్నానని ఆమె ఆ విధంగా అంతమైపోవడం జరిగింది. ఈ మొత్తము దక్షయజ్ఞం అంతా కూడా మళ్ళీ శివుడు ఏమంటాడంటే అంతా నా లీలే అంటాడు. మరి ఇది భాగవతంలోకి ఎందుకు వచ్చింది అనేది మనకు ఒక మాట. భాగవతంలో ఎందుకు వచ్చింది అంటే ఆ విష్ణుమూర్తి ఇక్కడ మనకు అమ్మవారిని ఆరాధించు, అమ్మవారిని ఆరాధిస్తేనే నువ్వు శివునికి ఆమెను ఇవ్వగలుగుతావు, వివాహం చేయగలుగుతావు అని బ్రహ్మదేవుడికి చెప్పడం అనేది మనకు ఒకటి కనపడుతుంది. రెండోది ఏంటంటే ఆ శివుడు నేను బ్రహ్మ ముగ్గురం ఒకటే, నువ్వు ఎలా తిడతావు అని దక్షుణ్ణి అడుగుతాడు అనమాట. మా ముగ్గురులో ఏ ఒక్కరిని లేకుండా చేసి నువ్వు ఎలా పూజ చేస్తావు, ఎవ్వరు కూడా ప్రతి ప్రతి భక్తుడు ఎవరైనా కూడా శివుడు వేరు, విష్ణుమూర్తి వేరు, బ్రహ్మ వేరు అని మాత్రం ఎప్పుడు తలచొద్దు. ఎవరైతే మేము ముగ్గురం ఒకటి అనుకొని మేము ముగ్గురముగా కలిసి మమ్మల్ని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి మేము ఎప్పుడు అనుగ్రహాన్ని ఇస్తాము, మమ్మల్ని వేరువేరుగా ఎప్పుడు పూజించొద్దు అని చెప్పడము ఇంకొక అంశం వస్తుంది. ఇంకొకటి ఏంటంటే అమ్మవారు అక్కడ బాధ, స్వామి అమ్మవారు లేని ఆ విరహ వేదనని ఆయన బాధపడుతూ ఉంటే ఆమెని మళ్ళీ జన్మ ఇవ్వాలి, మళ్ళీ రావాలి ఆమె అనే బా అనే దానితో అమ్మవారిని ఆయన అలాగే మోసుకుంటూ బాధపడుతున్నాడని ఆమెని ఆ బాణాలతో ఆమెని ఖండించి ఇక్కడ మనకి శక్తి పీఠాలను ఏర్పాటు చేసి ఆ ద్వారా మనకి కూడా భర్త చెప్పిన మాటని కొన్ని కొన్ని సమయాలు అంటే ఇప్పుడంటే అలా కొన్ని కొన్ని సమయాల్లో ఎదిరిస్తున్నాం అనుకోండి, మహిళలము కాదనట్లేదు. కొన్నిసార్లు అయినా వాళ్ళు చెప్పిన విషయాన్ని మనం గమనించి దాని అర్థం తెలుసుకొని ఆ భర్త చెప్పిన ప్రకారము మనం కూడా నడుచుకొని కొన్ని సమయాల్లో కొన్ని కొన్ని ఆపదల నుంచి మనం తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళు ఎంతో అనుభవంతో చెప్తారు, అది మనం గుర్తుపెట్టుకోవాలి, గమనించాలి. ఎంతో మనము అదొక సామెత కూడా ఇప్పుడు మనకు వచ్చింది, అంటే పిలువని పేరండని మనం వెళ్ళకూడదు అని. మనము శ్రీమూర్తి ఎలా ఉండాలి, వివాహం అయిపోయినాక ఎలా ఉండాలి, వివాహం కాకముందు ఎలా ఉండాలని ఒక సతీదేవి యొక్క ఈ కథ ద్వారా మనకి ఈ వ్యాస మహర్షి మనకి ఈ కథని ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. Thank you అండి, చాలా సమయం తీసుకున్నాను. Thank you, thank you to all. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం వాసుదేవ.
Thank you Savitri ma'am.
Thank you ma'am. Thank you very much. బాగా చెప్పారు. చాలా బాగా చెప్పారు. అద్భుతంగా ఉంది.
మీరు ఫ్లోలో ఉన్నారు కదా అని టైం అయిపోయినా కానీ ఎవరు బ్రేక్ చేయలేదు.
గంట సేపు ఏకధాటిగా మొత్తం.
ఏకదాటిగా without breaks.
Thank you, very good, well done sir.
Savitri ma'am weekly ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతూ ఉన్నారు.
Well done ma'am.
తను
Yes.
తన క్లాస్ మనము మామూలుగా సోషల్ ఎప్పుడు వినకపోయినా ఈ భాగవతం వినే ఛాన్స్ దొరికింది మనకి.
చరిత్ర చరిత్ర చెప్పేస్తున్నారు.
అది బాగా చెప్పారు అక్కడ మాత్రం సార్. దక్షిణ సతీదేవి వివరణ అంతవరకు ఎవరికి తెలియదు. అక్కడ యజ్ఞంలో దహనం అయిపోయారని అదే తెలుసు, దాని వివరణ అంత క్లియర్ గా తెలియదు.
యా.
బ్రహ్మదేవుడు వచ్చి ఇవన్నీ చెప్పారు, బ్రహ్మదేవుడి వల్ల ఎంత జరిగిందన్న విషయం అయితే తెలియదు సార్. ఆ విషయం అంతా క్లియర్ గా అది మాత్రం చాలా బాగా చెప్పారు మ్యామ్.
అది ఎక్కడా శక్తి పీఠాలు రెండు కన్నా ఎక్కువ లేవు ఏ స్టేట్ లో కూడా. మన స్టేట్ లోనే మూడు ఉన్నాయి.
అవును, తెలంగాణ కలిపితే నాలుగు.
ఉమ్, తెలంగాణ కలిపితే నాలుగు.
నేను ఈ ఈ భాగవతంలో అమ్మవారిది ఎందుకు వచ్చింది అనే ప్రశ్నని వేసుకోవడంతో శివపురాణాన్ని, దేవి భాగవతము రెండు కూడా చదివాను.
అది చదవడానికి చాలా టైం పట్టేస్తుంది మేడం. మీరు అంత టైం స్పెండ్ చేసి చదివారంటేనే గ్రేట్. ఈ చిన్న వివరణ చెప్పినప్పుడు అది చదవడానికి అది చాలా టైం పట్టేస్తాయి కదా.
అంటే ఇంకా మనకు ఆ డౌట్ రాకూడదు కదా, ఎందుకంటే మనము భాగవతము కృష్ణుడి విషయం చెప్పుకుంటున్నాం ఇక్కడ. ఆ మహాదేవ మహావిష్ణు గురించి చెప్పుకుంటున్నప్పుడు అమ్మవారిది వచ్చింది, ఎందుకు వచ్చింది ఇందులోకి అనేది మళ్ళీ అంటే భక్తులు అందరికీ డౌట్లు వస్తాయి కదా. నేను కూడా ఫస్ట్ దక్ష yagnam ఇందులో ఉండేసరికి నాకే డౌట్ వచ్చింది, దక్ష yagnam ఇందులో ఎందుకు ఉంది అని. ఆ అందువలన మళ్ళీ నేను అవన్నీ వెతికాను. శివపురాణంలో శివుడిది ఉంటుంది, ఆ దేవి భాగవతంలో అమ్మవారి విషయం వస్తుంది అనేసి. అలా చూడడంతో ఈ ఈ కొద్దిగా సతీదేవి యొక్క జననం తెలుసుకోగలిగాను.
ఆ, మీ మీ అందరు వింటారు అని భావించే నేను ఇంతగా అది ఎంత తీసుకొని మీకు ఇవ్వగలిగాను. మీరు వినే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ అవకాశం నాకు వచ్చింది. మీ
సావిత్రి మ్యామ్, మేము వినట్లేదు మేడం, మేము చూస్తున్నాము చూస్తున్నాము మేము సీరియల్ టీవీ ముందు ఎంత పర్ఫెక్ట్ గా క్లారిటీగా దాన్ని అంత మేము ఆస్వాదిస్తామో అంత పర్ఫెక్ట్ గా ఆస్వాదిస్తున్నాం మేడం. మామూలు విషయం కాదు, మాటలు కూడా కాదు. ఒక టేప్ రికార్డర్ అంటే ఆన్ చేస్తే చెప్తూ వెళ్ళిపోతుంది, కానీ మీరు స్వానుభవంతో చెప్తున్నారు. అదంతా మీరు డైజెస్ట్ చేసేసుకున్నారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా డైజెస్ట్ చేసుకుని తిరిగి మాకు అది అందించడంలో అది అది అమృతప్రాయంగా ఏ- ఏదో అంటారు కదా, రసాన్ని గ్రోలడం అని అంటారు చూసారా, అలా ఆస్వాదిస్తున్నాం అనమాట. అంత బాగుంది. మేము చాలా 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 thanks అండి.
అంతా అంతా దేవుని కృప అండి. ఆ అవకాశం ఆయనే మనకిచ్చారు, మనం అందరం వింటున్నాము.
Thank you, thank you Savitri ma'am. ఇంకెవరైనా షేరింగ్స్ ఉన్నాయా అండి? లేదా మ్యామ్ చెప్పిన క్లాస్ లో డౌట్స్ కానీ?
ఆ మేడం, ఇక్కడ మనకి తెలుసుకోవాల్సింది ఆ సతీదేవి ఆ ఎటువంటి స్థితిని ఎటువంటి స్థితిలో కోరుకున్నారనేది మనకి ఆ మహా భగవద్గీతలో కూడా, ఆ, భగ మహాభారతంలో కూడా ద్రుపడు ద్రుపదుడు ద్రౌపదిని సృష్టించిన విధానంలో మనకు తెలుస్తుంది.
అవును.
ఎటువంటి కష్టాలతో అతను ఆమె రావాలనేది, ఆ, మన ఆ స్థితి అనేది ఉండాలనేసి ఆ, చాలా క్లియర్ గా చెప్పారు అజ్ఞానాన్ని.
ఉమ్, ఉమ్, అవును.
ఎస్,
రెడ్డి గారు, మీకు కూడా భాగవతం తెలుసా?
<laughs>
బాగా ఇప్పుడు మేడం వింటుంటే కొంచెం అంటే మూవీ ఉంది మేడం, ఇది మూవీ చూసాను. ఆ మూవీ మూవీలో కళ్ళ కట్టినట్టుగా ఇప్పుడు అన్ని మళ్ళీ ఇంకోసారి రివైండ్ చేసుకున్నట్లుగా ఉంది మేడం, మేడం చెప్తుంది.
ఓకే.
ఎస్,
మొత్తానికి బ్రహ్మదేవుడు కారణం అండి.
అవునవును
ఆయనకున్నటువంటి ఒక చిన్న ఉమ్, అజ్ఞానంతో ఆయనకి అంత మహానుభావుడికి అజ్ఞానం లేదు.
అవును.
లాస్ట్కి శివుడే అంటాడు ఇదంతా నా లీల అంటాడు.
ఎస్, ఇది మనకు రియల్ లైఫ్ లో కూడా మనం వైఫ్ అండ్ హస్బెండ్ మంచి స్థితిలో ఉంటే అటువంటి పిల్లలే కలుగుతారనేసి ఇది ప్రాక్టికల్ గా నిజం అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఎస్.
అసలు బ్రహ్మదేవుడు ఇదంతటికి మూలం అన్న విషయం అయితే ఇప్పుడు మీరు ఇంత వివరంగా చెప్పిన దాన్ని బట్టి నాకు మా- నాకు తెలిసింది ఇప్పుడైతే కరెక్ట్ గా. ఆ సతీదేవి శివుడు చెప్పినా వెళ్ళలేదు, ఇవన్నీ తెలియదు. మీరు హిమవంతుడి గురించి చెప్తున్నారేమో, మళ్ళీ హిమవంతుడు పుట్టిన పార్వతీదేవి గురించి చెప్తున్నారేమో, ఆవిడ గురించి చెప్తున్నారేమో అనుకున్నాను. ఇంత వినేకింతకి సతీదేవి ఎలాగా జరిగింది, బ్రహ్మదేవుడి వల్ల పుట్టడం ఎన్ని జరిగిందనే విషయం ఇప్పుడు తెలిసింది. ఆ విషయం అయితే
అవును. అంటే మనం మనము ఉమ్, శివపురాణంలో ఉంది.
చాలా బ్రహ్మ తెలియదు కానీ కంఠస్థ అలా మీరు దారుణ అసలు ఆ పేర్లు కూడా గుర్తు పెట్టుకుని లెక్చరర్ అనిపించేసుకున్నారు మ్యామ్.
అయ్యో అయ్యో, నా నా వృత్తిలోకి రాదులేండి, వృత్తిలోకి రాదు. నా- ఆ దైవం నాకేదో అనుగ్రహం ఇచ్చినాడు, ఇలా నేను చెప్తే మీరు వింటారని అంతే.
అంటే మేడం ఫుల్ గ్రాస్ప్ చేసి అది మొత్తం మనకి అందించాలనే తపన ఉంది చూసారు, దానివల్ల ఉంది.
సుకన్య నిజమే, కానీ
ఈ క్లాస్ క్లాసెస్ మామూలు హిస్టరీ బుక్స్ ఇవన్నీ మామూలే. దీనికోసం మేడం ఎన్నిట్లో రిఫర్ చేసుకొని ఇది క- నిజమా కాదా ఇంకొక దాంట్లో కన్ఫర్మ్ చేసుకొని ఓకే ఇది మనం ప్రెజెంట్ చేయొచ్చు అని పేపర్ మీద పెట్టుకొని అది మనకు అందిస్తున్నారు చూడండి. Hats off ma'am.
రసం పిండేసి ఇచ్చేసారు.
అంతా దైవ అనుగ్రహం సార్.
ఇంకా అందరి అందరిలో ఉన్నారు ఆణిముత్యాలు, ఇంకా బయటకు రావాలి.
Thank you, thank you very much. ఇంకా ఉన్నారు, ఇంకా ఉన్నారు, వస్తారు వస్తారు,
ఒక్కొక్కసారి ఒక్కొక్కరం ఏదో రూపంలో బయటికి వస్తుంటాం.
అందరు వస్తారు.
ఉమ్, అవును, ప్రభావతి గారు మిమ్మల్ని బయటకు తీసుకొచ్చినట్టు.
ప్రభావతి గారు అడగడంతో సార్ బయటికి తెచ్చారు.
అవునవును. ఇంకా కొంచెం ఇది నెక్స్ట్ మంత్ కొంచెం మంచి టాస్క్ ఉంటది మీ ఇద్దరికి.
ఉమ్.
త్రీ త్రీ డేస్ అది సండే ఫండే అప్పుడు స్టార్ట్ చేద్దాం మనము.
ఇందులో ఏం చెప్తున్నారంటే అండి, అందులో చదివినప్పుడు ఎప్పుడు కూడా భర్త వచ్చి భార్య వచ్చి ఎప్పుడు నీ దాసినేనండి, నీ పాదదాసినే, మీరు చెప్పిందే వేదం అండి నాకు, మీరు ఏం చెప్తే అదేనండి అని అంటూ ఉంటే భర్త కూడా అందరి ముందు కాదు, స- మనకు ఆ, ప్ర ప్రత్యేకమైనటువంటి సమయాలు ఉంటాయి కాబట్టి అప్పుడు ఆయన కూడా తన మనసులో ఉన్నటువంటి భావంతో అతను కూడా, అమ్మా నేను ఎప్పుడు నీ దాసినేనమ్మా, నువ్వు ఏం చెప్తే అదే, నువ్వు నా కోసమే చేసేది, నా కుటుంబం కోసం నా వంశం కోసమే నువ్వు ఇదంతా చేస్తున్నావమ్మా, నువ్వు నీకు నేను దాసిన తల్లి అని భర్త కూడా అంటూ ఉంటే వాళ్ళిద్దరి మధ్య ఆ ప్రేమ అనురాగం ఎప్పటికీ ఆ శివపార్వతుల లాగా ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటుంది. కుటుంబంలో మన భార్యాభర్తల మధ్య ఆనందం వెల్లివిరుస్తుంది అనేది ఈ శివపురాణం, ఈ దేవి భాగవతంలో ఆ, వచ్చిందండి. అంటే మనకు కోపతాపాలు వస్తాయి, వచ్చినప్పుడు మనము ఒకరము అరిచినప్పుడు ఇంకొకరు సర్దుకొనైనా తర్వాత తర్వాత సమయంలో ఆ, మళ్ళీ వెంటనే మీరు చెప్పిందే నిజమండి, మీ మీ మాటే వేదము, కాకపోతే ఆ సమయంలో ఏదో నాకు కొద్దిగా అనిపించింది, ఏదో కొద్దిగా అజ్ఞానంతో నేను ఈ మాట అన్నాను అనేసి మనము అన్నట్లయితే ఇద్దరి మధ్యలో కూడా అది తగ్గిపోతుంది, ఆ కోపం తగ్గిపోయి మళ్ళీ మామూలు అయిపోతారు. ఎప్పుడు కూడా ఈ విశ్వంలో అంత ప్రేమతో ఉండేది కూడా భార్యాభర్తలు ఇద్దరేనంట, అంత ద్వేషంతో ఉండేది కూడా భార్యాభర్తలు ఇద్దరు. ఎందుకని కోపం వచ్చినప్పుడు ఇద్దరికి ద్వేషం వస్తుంది, అందరికంటే మించి ప్రేమగా ఉండేది భార్యాభర్తలు ఇద్దరే. ఆ ప్రేమను అలాగే నిలు- నిలుపుకోవాలి అని చెప్పి చెప్తున్నారు ఇందులో.
ఏ మ్యామ్, దాన్ని ఇప్పుడు ఫిల్టరైజ్ చేసేసి ఈజీ వేలో మనకు అర్థమయ్యే వెర్షన్ లో మాస్టర్స్ చెప్తున్నారు అనమాట. అంటే కోపం ఉంటది అంటే ఇంట్లో పిల్లల మీద కూడా కోపం తెచ్చుకుంటాం, ఎందుకంటే లాట్ ఆఫ్ లవ్ ఉంటది, వాళ్ళు లైఫ్ బాగుండాలి, వెల్ సెటిల్ ఉండాలంటే చిన్న చిన్న పొరపాట్లు ఇంట్లో వాళ్ళమే ఫుల్ ప్లెజ్డ్ గా వాళ్ళని అనగలము, అది లోతుపాట్లు అన్ని కూడా ఎత్తి చూపగలము. బయట వాళ్ళంటే పై పైన అది అలా ఉంటే బాగుండేమో అంటాం, కానీ అన్ని వివరించం కదా మ్యామ్. అలానే ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ కూడా ఉమ్, తిడతారు, అదే హస్బెండ్ అండ్ వైఫ్ కోపతాపాలు అనేది ఒకరి మీద ఒకరు చూపించడం జరుగుతుంది. ఎందుకనంటే వాళ్ళు బయట ఎక్కడా కూడా చూపించడానికి ఫ్రీడమ్ ఉండదు. అప్ లైన్ బాసెస్ కానీ లేదా డౌన్ లైన్ వాళ్ళ మీద కూడా చూపించకూడదు. అక్కడ వాళ్ళ ఎంత మెయింటెనెన్స్ చేయాలన్నమాట. ఒక పర్పస్ మెయింటెనెన్స్ చేయాలి. అది మెయింటెనెన్స్ చేయకపోతే వాళ్ళ వ్యక్తిత్వానికి కానీ వాళ్ళ పర్పస్, జాబ్ పర్పస్ ఏదైతే ఉంటుందో అది దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ చాలా ఎన్ని ఎమోషన్స్ ఉన్నా బ్యాలెన్స్ చేసుకుని వెళ్ళిపోవాలి. కానీ ఎమోషన్స్ స్టక్ అయిపోతాయి. ఇంటికి వచ్చేటప్పటికి, గడప లోపలికి వచ్చేటప్పటికి మన మనిషి, మన వాతావరణం ఫుల్ ప్లెజ్డ్ గా మైండ్ అంతా ఫ్రీ అయిపోతుంది అనమాట. అది డైవర్ట్ అవడానికి ఏదైతే ఉండదో వీళ్ళ మీద కోపం ఉండదు, ఏది ఉండదు. కానీ ఆ ఎమోషన్ రిలీజ్ చేస్తారనమాట ఇక్కడ. అది మనం ఎరకలో ఉంచుకుంటే హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ అనేది చాలా బ్యాలెన్స్డ్ గా అండ్ హ్యాపీ వేలో వెళ్ళగలుగుతుంది అనమాట అండి. అంటే దాన్ని చాలా ఆ రోజుల్లో ఉన్న ఆ నాలెడ్జ్ నే ఇప్పుడు ఈజీఫై చేసేసి సింప్లిఫై గా చెప్తున్నారు అనమాట. ఏమేమి
సావిత్రి గారే పెద్ద యాగం చేస్తున్నారు ఇవన్నీ చూసి, ఇంకా ఇంకేం చేయిస్తారు.
<laughs>
రైట్,
అదే భలే ఆస్వాదించడం మాత్రం భలే ఉంది సార్.
జ్యోతి ఏమన్నా యాడ్ చేస్తారా?
<laughs>
చాలా ఎంత చక్కగా ఇంకా చదువుదాంలే ఏమైంది అని అదే ధ్యాసలో. ఇంకా ఇంతకుముందు అంటే టీవీ నేను చూడను, ఫోన్లో ఎప్పుడన్నా ఏదన్నా ఒక టన్నా చూసేదాన్ని వీడియోలో. అసలు అది కూడా పోయింది, ఓన్లీ చదవడంలోనే వెళ్ళిపోయా.
Very good.
ఆ, అసలు అది ఆ సీన్ మొత్తం ఆస్వాదిస్తూ, ఆహా ఇలా స్వామి కూర్చున్నాడా, ఇలా ఉన్నారా, అమ్మవారు ఇలా వెళ్ళి అడిగారా, ఇలా మొత్తము ఎంత బాగుందా అనిపిస్తుంది. నన్ను ఆ విధంగా మీరు మార్చేశారు సార్.
అయ్యయ్యో మీరు
<laughs> ఆ మార్గంలోకి నన్ను మార్చారు.
ఏంటి ఏంటి అదంతా ప్రభావితం.
నిజంగా మీరందరూ కూడా మీరందరూ వింటారు కా- వింటున్నారు కాబట్టే నేను అలా వెళ్ళిపోయి అది ఆ చదివి మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పగలుగుతానా లేదా అని నైట్ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకొని, ఆ, మళ్ళీ ఉదయాన్నే స్వామికి చెప్పుకొని అందరికి అర్థం అవ్వాలి నేను చెప్పింది అనుకొని చెప్తున్నాను. నిజంగా ఆ విధంగా నన్ను అన్ని ఆ బుక్స్, ఇన్ని బుక్స్ ఉన్నాయి, దీనికి ఇంతమంది బుక్స్ రాశారు, ఇవన్నీ ఇప్పుడే గమనిస్తున్నాను.
మీరు ఆ ఏడు కొండల వాడి పాదాల దగ్గర ఉంటారు.
అవును, అతను నిజంగా ఆ మహానుభావుడి అనుగ్రహం సార్.
ఏ ఆయన అనుగ్రహం మీకు పూర్తిగా ఉంది కాబట్టి ఇంకా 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 ముందు ఇంకా వస్తాయి.
ఉమ్.
మేము కూడా దాంతోపాటు ఆ అనుగ్రహాన్ని మేమందరం కూడా పొందుతున్నాం మీ ద్వారా. అది ఎందుకంటే ఇంత ఎవరు చేసినా ఎవరు చూసినా కూడా ఆ పర్టికులర్ పైన లేయర్ వరకు వెళ్తాం కానీ కిందకి వెళ్ళాం, మీగడ వరకే చూస్తాం. మీరు కింద నుంచి మొత్తం అంతా తీసుకుని ఆ చర్నింగ్ చూసారు, తిప్పటం అనేది అది తీసి ఇంత పెద్ద విషయాన్ని ఇంత సింపుల్గా చేసి అందరికీ అర్థమయ్యేటట్టు ఇంతమంది పన్నెండు మంది పదమూడు మంది కదలకుండా కూర్చుని చేయటం అనేది చాలా
ఫస్ట్ ఫైవ్ సిక్స్ మెంబర్సే ఉండేవాళ్ళు మ్యామ్.
చాలా గొప్పగా తీసుకున్నారు. చాలా చేయండి, బాగా చేయండి.
సార్ ఎంఎన్ గారు అంటే ఎవరు? నిన్న ఎవరో మెసేజ్ పెట్టారు.
ఎప్పుడు
మేడం చాలా చ- బాగా చెప్పారు మేడం. అయితే నాకు ఒకే ఒక చిన్న డౌట్, అడగచ్చలేదు తెలియదు.
ఆ, అడగండి.
అంటే ఇది మనం చెప్పేది భాగవతం అంటే విష్ణుమూర్తిది కదా. ఇక్కడ వచ్చి ఆ, దక్షయజ్ఞంది అంటే ఆ, మీరు చెప్పిన పోర్షన్ లో కూడా ఎక్కడ బ్రహ్మదేవుడు శివుడు వీళ్ళందరూ కనపడ్డారు కానీ విష్ణుమూర్తి కనిపించలే. మరి దీన్ని ఎందుకు ఇక్కడ పెట్టారు అనేది చిన్న doubt.
అదే నేను ఇందాక ఒక మాట చెప్పాను కదండి, బ్రహ్మదేవుడు శివునికి వివాహం చెయ్యాలి అని భావించినప్పుడు ఆయన ముందు ఇద్దరిని పంపిస్తే ఆ ఇద్దరు మన్మథ బాణాలు ఎనిక్కు రావడంతో ఆయన విష్ణుమూర్తిని ఆరాధించాడు. మళ్ళీ ఆయన తపస్సు చేసి ఆయన ప్రత్యక్షం చేసుకొని నాకు ఈ- ఈ వరం నేను కోరుతున్నాను, నాకు శివునికి వివాహం చేయాల్సిందే, నువ్వు ఎలా చేస్తావు నీ ఇష్టం అంటే, శివునికి వివాహం చేయాలంటే ముందు అమ్మవారు కనిపించాలి కదా, ముందు అమ్మవారి కోసం నువ్వు తపస్సు చేస్తే కదా నీకు ఇది జరిగేది అని స్వా విష్ణుమూర్తి మ్, చెప్తారు బ్రహ్మదేవుడికి, ముందు అమ్మవారి కోసం చేయవయ్యా అని. అక్కడ అదొకటి. రెండో అంశం ఏంటి, మనకి అమ్మవారి కోసం చేసిన తర్వాత ఆయన వివాహం ఆ, విష్ణు ఈమె పుట్టిన తర్వాత సతీదేవి పుట్టినప్పుడు సతీదేవి అని పేరు పెట్టమని చెప్పేది కూడా విష్ణుమూర్తినే.
అంటే అక్కడ విష్ణుమూర్తి రోల్ ఉంది కాబట్టి ఆ రోల్ ఇక్కడ కూడా విష్ణుమూర్తి ఎక్కడెక్కడ ఆ భాగవతంలో ఆయన విష్ణుమూర్తి స్వరూపంగా తీసుకుంటున్నాం కాబట్టి మనం అది ఆయన ఎక్కడెక్కడ ఆయన ప్ర- ప్ర- ప్రమేయం ప్రమేయంతో ఏమేమి జరిగినాయి అని దాంతో భాగవతంలో ఇక్కడ ఇది వచ్చిందన్నమాట.
దక్షుడి దక్షుడికి ఉమ్, ఉన్నాడు అవి. ఇప్పుడు నెక్స్ట్ ఆ దక్ష యజ్ఞము నాశనం అయినాక బ్రహ్మదేవుడు అన్ దేవతలందరూ బ్రహ్మదేవుడికి వెళ్ళిపోతే బ్రహ్మదేవుడు వెళ్ళి విష్ణుమూర్తి కాడికి వెళ్తాడు. విష్ణుమూర్తిని పట్టుకొని వచ్చి శివుడి దగ్గరికి వెళ్తారు. అలా శివుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత శివుడు ఆ, మామూలుగా అయిపోయి మళ్ళీ వెళ్తారు. అక్కడ శివుడు మళ్ళీ అమ్మవారితో విరహతాపంలో ఉన్నప్పుడు ఆయన నా- అందులో నుంచి బయటపడేయాలనే ఉద్దేశంతో తన బాణాలతోటి అమ్మవారిని ఆ శరీరాన్ని అలా చేసేసి అలా ఆ మొత్తం ఆ ప్రాంతమంతా ఆ శక్తిపీఠాలుగా వెలుగొందుతాయి అని చెప్పింది కూడా విష్ణుమూర్తి గారు ఆ తండ్రి. అందువలన ఈయన బ- ఈయన ప్రమేయం అక్కడ ఉంది కాబట్టి మనకి భాగవతంలోకి వచ్చింది.
Okay ma'am, thank you ma'am.
ఉమ్, నేను ఈ
అంటే మనము ఇప్పుడు ఇప్పటి వరకు పెద్ద పెద్దవే ఆయనది విన్నాం కదా, అంటే ఆయన అవతారాలు అట్లా. ఇది చాలా చిన్న పోర్షన్ కదా, దీన్ని ఎందుకు పెట్టారు అన్నట్టు ఒక చిన్న డౌట్ వచ్చింది అంతే.
ఆ, అన్- అంటే మనం భాగవతంలో గమనిస్తే ఇది చిన్న పోర్షనే, కానీ ఆయన దక్ష యజ్ఞంలోకి వెళ్తే విష్ణుమూర్తిది మళ్ళీ మనకు కనిపిస్తుంది. ఎందుకని ఈయన చెప్తేనే కదా అమ్మవారిని ఆయన మళ్ళీ తపస్సు చేశాడు. అప్పటి వరకు ఆయనకు అమ్మవారి గురించి అవగాహన రాలే. శివునికి ఏదో పెళ్లి చేసేయాలా, మహాదేవుడికి పెళ్లి చేయాలా, ఈయన కూడా సంసారంలో పడాలా, నన్ను ఇంత అన్నాడని భావించాడే కానీ అమ్మవారిని ఒకరు చూపించాలా, ఆయనకి వివాహం చేయాలంటే అనేది ఆయన గమనించాలి అప్పుడు.
ఉమ్.
దీని
గీతా Gita గారిని కూడా డౌట్లు వస్తున్నాయి.
Thank
అంటే నేను కూడా ఈ డౌట్ తోనే శివపురాణము, దేవి భాగవతం రెండు చదవాల్సి వచ్చింది.
Nice nice. ఇంకా జ్యోతి ఏమైనా డౌట్లు ఉన్నాయి ఇంకా?
లేదు sir, clear sir, thank you sir.
Record.